జనరల్ ట్రాన్స్ఫర్లో బదిలీ అయ్యి అదే పాఠశాలలో డిప్యుటేషన్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులను వెంటనే రిలీవ్ చేయాలని ఏపీ జేఏసీ తరపున నెల్లూరు జిల్లా కలెక్టర్కి వినతిపత్రం అందించారు. ఇప్పటి వరకు పది సంవత్సరాలు గడుస్తున్నా మమ్మల్ని ఏమాత్రం పట్టించుకోవడం లేదని, తక్షణమే రిలీవ్ చేసి మాకు న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యాయుల పిల్లల్ని బదిలీ జరిగిన ప్రాంతానికి దగ్గరగా ఉన్న పాఠశాలలో చేర్పించాలని, మమ్మల్ని వెంటనే రిలీవ్ చేయాలని ఈ సందర్భంగా వారు అభ్యర్థించారు.
అందరికీ నమస్కారం సార్. గౌరవ ముఖ్యమంత్రి గారికి, విద్యాశాఖ మంత్రి గారికి, జిల్లా మా నెల్లూరు జిల్లా విద్యాశాఖ అధికారి గారికి మరియు మా నెల్లూరు జిల్లాలోని వివిధ మండల విద్యాశాఖ అధికారులందరికీ మీ పాదాల మీద నమస్కరించి మేమందరం వేడుకునేది ఏమిటంటే, మీరు ఏదైతే రెండు వేల ఇరవై ఐదు జూన్లో ట్రాన్స్ఫర్స్ నిర్వహించారో, ఆ ట్రాన్స్ఫర్స్ ఏ ప్రాతిపదికనైతే నిర్వహించారో ఆ ట్రాన్స్ఫర్స్లో రిలీవ్ అయినటువంటి ప్రతి ఒక్కరిని, బదిలీ అయినటువంటి ప్రతి ఒక్కరిని వెంటనే బదిలీ చేసి కొన్ని వందల కిలోమీటర్ల రోజు జర్నీ చేస్తున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి పాత ప్లేసుల నుంచి విముక్తి కలిగించి కొత్త ప్లేసులు వాళ్ళు ఏమైతే కోరుకున్నారో కొత్త ప్లేసులకి వాళ్ళని బదిలీ చేయాలని కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే ఈ జరిగినటువంటి బదిలీలు ఇంత ముందు లేనటువంటి ఇంత ముందు లేనటువంటి రూల్స్ ఎన్నో ఈ బదిలీల్లో ఫ్రేమ్ చేయడం జరిగింది. మోడల్ ప్రైమరీ స్కూల్ పేరుతో పదిహేను కిలోమీటర్ల రేడియస్లో ఉన్నటువంటి స్కూల్స్ని కూడా ఒక స్కూల్ క్లబ్ చేసి అట్లా స్కూల్స్ కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు ఆ స్కూల్కి వెళ్ళలేరు, ఉపాధ్యాయుల సంఖ్య అక్కడ లేదు, పిల్లలు ఎక్కువ, టీచర్స్ తక్కువ. కొన్ని కొన్ని స్కూల్స్లో పిల్లలు తక్కువ, టీచర్స్ ఎక్కువ, క్లస్టర్ టీచర్స్. ఇలా జిల్లా మొత్తం మీద చూసుకుంటే ఎక్కడ చూసినా అబ్నార్మల్ రేడియో అబ్నార్మల్ రేషియో ఉంది. ఈ రేషియోని సరిచేయండి, జిల్లా స్థాయి వర్క్ అడ్జస్ట్మెంట్ నిర్వహించండి, క్లస్టర్ క్లస్టర్లో ఉన్నటువంటి ఉపాధ్యాయుల్ని అడ్జస్ట్ చేయండి. ఏదైతే రిలీవ్ కోరుకున్నారో ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల్ని వెంటనే బదిలీ చేసి వాళ్ళ యొక్క గోడుని, వాళ్ళ యొక్క ఘోషని, వాళ్ళ యొక్క బాధని అర్థం చేసుకోమని మిమ్మల్ని కాళ్ళ వేళ్ళ పడి వేడుకుంటున్నాం సార్. ఇది నెల్లూరు జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు ఉమ్మడి నెల్లూరు జిల్లా బదిలీ కాబడి ఇంకా రిలీవ్ కానటువంటి ఉపాధ్యాయుల యొక్క వేదనగా అర్థం చేసుకోమని మిమ్మల్ని ప్రార్థించి వేడుకుంటున్నాను సార్. జై హింద్.
నా పేరు పలుకూరి హెప్సీ హెలెన్ సార్. నేను సూళ్ళూరుపేట మండలంలో వర్క్ చేస్తున్నాను సార్. ఈ మధ్య కాలంలో బదిలీ కాబడి అల్లూరు మండలానికి ట్రాన్స్ఫర్ అయ్యాను సార్. కానీ ట్రాన్స్ఫర్ అయినా కూడా మేము ఆ బదిలీకి నోచుకోకుండా మేము పనిచేస్తున్నటువంటి పాత స్కూల్లోనే మేము పనిచేయాల్సి వస్తుంది సార్. మేము ఎన్నో కిలోమీటర్లు ఉదయాన్నే మూడున్నరకి లేచి సార్ తిరిగి ఇంటికి వచ్చేసరికి సార్ మేము స్కూల్కి వెళ్ళేసరికి తొమ్మిది అవుతుంది. మేము ఇన్ టైంలో వెళ్తున్నాం సార్. మూడున్నరకి లేచి ఎన్నో ప్రయాణాలకి ఎన్నో కష్టాలకి వచ్చి ఆడవాళ్ళమైనప్పటికీ కూడా ప్రతి ఒక్క టీచర్ కూడా ఇన్ టైంలో మేము స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. అక్కడి నుంచి సార్ తిరిగి మేము ఇంటికి చేరేసరికి అర్ధరాత్రి అవుతుంది సార్. అంటే ఎనిమిది ఎనిమిది దాటిపోతుంది మేము ఇంటికి వచ్చేసరికి. మా బిడ్డల్ని, మా ఆరోగ్యాల్ని, తన మా కుటుంబాలని అన్నిటినీ వదులుకొని మేము ఎన్నో కష్టాలకు ఓర్చి మేము ఈ ఉద్యోగాన్ని చేయాల్సి వస్తుంది సార్. మేము ఉద్యోగం చేస్తున్నామనే కానీ మా యొక్క మానసిక తృప్తి అనేది లేదు సార్. మేము మానసికంగా చాలా వేదన అనేది అనుభవిస్తున్నాం సార్. ఎందుకంటే మేము మాకు ఈ ట్రాన్స్ఫర్ అనేది మేము కాకుండా ఉంటే మాకు ఇటువంటి ఆలోచన వచ్చేది కాదేమో సార్. మేము ఈ బాధలన్నీ తప్పిపోతాయేమో. మేము ఇప్పటికైనా కూడా మేము మన కుటుంబంతో కలిసి పిల్లల్ని చూసుకుంటూ ఉద్యోగ బాధ్యతలను నిర్వర్తిస్తామేమో అని మేము ఎంతో హ్యాపీగా మేము ఈ ట్రాన్స్ఫర్ అనేది అప్లై చేయడం జరిగింది. కానీ ట్రాన్స్ఫర్ చేసినప్పటికీ కూడా మమ్మల్ని సరైనటువంటి రిలీవర్ రాలేదనేసి మమ్మల్ని రిలీవ్ చేయకపోవడం వల్ల మేము అదే స్కూల్లో పనిచేస్తూ అదే కష్టాలు అనుభవిస్తూ అదే వేదనతో మేము స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది సార్. ఇటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పెద్దవాళ్ళందరూ గుర్తించి డిఈఓ సార్ కానీ, కమిషనర్ సార్ కానీ, ముఖ్యమంత్రి వర్యులు కానీ, విద్యాశాఖ మంత్రి వర్యులు కానీ మా యొక్క కష్టాలన్నింటినీ గమనించి బదిలైనటువంటి ప్రతి ఒక్క టీచర్ని రిలీవ్ చేయాలని కోరుకుంటూ మాకు సంబంధించినటువంటి ఖాళీలలో సరైనటువంటి వేకెన్సీల్ని సరైనటువంటి టీచర్స్ని కేటాయించి మాకు రిలీవ్ అనేది ఇప్పించాల్సిందిగా సవినయంగా కోరుకుంటున్నాను sir. Thank you sir.
Sir అందరికీ నమస్కారం సార్. నేను తడ మండలంలోని వాటంబేడు కుప్పంలో పనిచేస్తున్నాను. ఏంటంటే టూ థౌజండ్ టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము జాయిన్ అయ్యాము. సో ఫస్ట్ అపాయింట్మెంట్ అక్కడ టెన్ ఇయర్స్ అయినా కూడా మేము అక్కడే ఉన్నాం సార్. అలాంటప్పుడు బదిలీలు చేపట్టడం ఎందుకు? మేము ఎయిట్ ఇయర్స్ కంపల్సరీలో మేము మేము ట్రాన్స్ఫర్ సెవెన్ ఇయర్స్కే పెట్టుకున్నాము. అయినా మాకు ఎక్కడ నియర్ ప్లేసెస్కి రాలేదు కాబట్టి మా మేము ఆగిపోవాల్సి వచ్చింది. మాకు అదే ప్లేస్ చూపించారు. మళ్ళీ ఎయిట్ ఇయర్స్ తర్వాత కూడా మేము ఇక్కడే వర్క్ చేయడం అనేది చాలా అన్యాయం సార్. మాకు న్యాయం చేకూర్చాల్సిందిగా కోరుతున్నాం డిఈఓ సార్ని. ఎంఈఓ సార్ దగ్గరికి వెళ్తే డిఈఓ సార్ దగ్గరికి వెళ్ళమంటారు, డిఈఓ సార్ దగ్గరికి వెళ్తే పైనుంచి ఆర్డర్స్ రావాలి అని అంటారు. మరి అలాంటప్పుడు అసలు బదిలీలు చేపట్టడం ఎందుకు? జూనియర్స్ ఉండాలి, సీనియర్స్ రీబ్యాక్ సీనియర్స్ రీబ్యాక్ అవ్వకూడదు, జూనియర్స్ రీబ్యాక్ అవ్వాలి అని అన్నారు. అట్లాంటప్పుడు జూనియర్స్ అసలు ట్రాన్స్ఫర్స్ పెట్టుకోబాకండి, సీనియర్స్ పెట్టుకోండి అని చెప్పొచ్చు కదా. అలాంటప్పుడు మా పాయింట్స్ వేస్ట్ చేశారు. అది కాకుండా మేము ట్రాన్స్ఫర్ అయ్యి కూడా మేము అదే ప్లేసుల్లో ఆ మారుమూల ప్రాంతాలలో పనిచేయాల్సి వస్తుంది. రోల్ ఉండే మోడల్ ప్రైమరీ స్కూల్స్ కి టీచర్ని ఇవ్వలేదు, నాలుగుండే ఇరకానికి ఇచ్చారు, నాలుగు రోలు ఉండే ఇరకానికి ఇచ్చారు సార్. వాటమేడు కుప్పం, వేనాడు అవి కూడా మారుమూల ప్రాంతాలే. వేనాడులో సిక్స్టీ నైన్ ఉన్నారు, వాటమేడు కుప్పంలో సిక్స్టీ టూ ఉన్నారు. కానీ అక్కడ టీచర్స్ వచ్చేసి one plus four one plus four అన్నారు. మరి ఫిలప్ చేసింది ఎక్కడ? ఫిలప్ చేసింది ఎక్కడ సార్? వన్ ప్లస్ ఫోర్ మీరు ఖాళీలు చూపించినప్పుడు అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా మీరు ఫిలప్ చేయాలి కదా. ఫిలప్ చేయనప్పుడు అసలు డిఎస్సి పెట్టడం ఎందుకు? మెగా డిఎస్సి అని అని చెప్పారు. సో సో ఇదంతా దృష్టిలో పెట్టుకొని సార్ క్లస్టర్స్ లో ఇచ్చున్నారు, వాళ్ళనైనా మమ్మల్ని అడ్జస్ట్ చేసి మాకు రిలీవ్ చేయించవలసిందిగా కోరుతున్నాం సార్.
రెండు వేల ఇరవై ఐదు జూన్లో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ కాబడిన ఉపాధ్యాయుల బాధితులం మేమంతా. మేము రోజుకి రెండు వందల కిలోమీటర్లు పొద్దున నాలుగు గంటలకు లేచి ట్రైన్ ఎక్కి అన్నం కూరలు అంతా ఇంట్లో పెద్దవాళ్ళని చూసుకొని ట్రైన్ ఎక్కి ఇంటికి వచ్చేసరికి ఎనిమిది అవుతుంది. మా బాధలు మీరు అర్థం చేసుకొని మమ్మల్ని ఏ విధంగా అయినా సరే వెంటనే రిలీవ్ చేయాలని మేము మేము మిమ్మల్ని అభ్య అభ్యర్థిస్తున్నాము. మాకు చాలా ఎంత కష్టాలు ఉన్నాయంటే అంత కష్టాలు, మానసికంగా మేము చాలా బాధపడుతున్నాము, డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నాము మేము. మమ్మల్ని క్లస్టర్ హెడ్ మా క్లస్టర్ టీచర్స్ వచ్చున్నారు కాబట్టి వాళ్ళని ఉపయోగించి మమ్మల్ని వెంటనే రిలీవ్ చేయాలని మేము మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తా ఉన్నాము. దయచేసి మా సమస్యలు మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ ఉండే టీచర్లంతా బోరు బోరు నన్ను విలపిస్తా ఉన్నారు. ఎంత కష్టంగా ఉందంటే మేము అసలు పోలేని పరిస్థితుల్లో మాకు అసలు ఈ ఉద్యోగమే వద్దు, మేము చేయలేము అని ఇంటిలో ఏడ్చుకుంటా బాధలు పడతా ఉన్నాము. కదిలిస్తే మమ్మల్ని ఏడుపు చేస్తా ఉంది మాకు. అంత కష్టాల్లో మేము ఉన్నాం. మేము నాకైతే ఈ మధ్య గర్భసంచి ఆపరేషన్ చేయించుకొని అసలు నాకు హార్మోన్స్ బ్యాలెన్స్ అయిపోయి నాకు అసలు హెల్తే బాగుండట్లేదు సార్. అలాగా రోజు ఇంట్లో ఏడ్చుకుంటా నేను పో ఏడవని రోజు లేదు. మమ్మల్ని మీరు ఎలా అయినా సరే దయచేసి మమ్మల్ని రిలీవ్ చేయాలని మేము మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం సార్. మా సమస్యల్ని మీరు వెంటనే అర్థం చేసుకొని మమ్మల్ని రిలీవ్ చేయండి దయచేసి.
నెల్లూరు జిల్లా బీటీ అధ్యక్షుడిని. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో బదిలీ అయి రిలీవ్ కానటువంటి బాధితుని కూడా ప్రభుత్వం బదిలీ చేసి అసంబద్ధంగా వాళ్ళని మళ్ళా రీబ్యాక్ చేసి పాత స్కూల్లోనే పనిచేయమని చెప్పి చెప్పడం చాలా దారుణం. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎయిట్ ఇయర్స్ అయిపోయి కంపల్సరీగా బదిలీలో ఉండి కొత్త స్కూల్కి వెళ్తే ఆ పాయింట్లు పోగొట్టుకోవడం, మళ్ళీ పాత స్కూల్లో పనిచేయడం చాలా దారుణం. ప్రభుత్వం మోడల్ స్కూల్ పేరుతో కొత్త స్కూల్ తీసుకొచ్చి ఎన్నో పోస్టులు కేటాయించి అక్కడగా పోస్టులు ఇవ్వకుండా వాళ్ళని అలాగే పెట్టేసి చాలా ఇబ్బంది పడుతుంది. ఇప్పుడు చూశారు మహిళలు ఎంత మానసిక క్షోభకు గురవుతున్నారు. దయచేసి వెంటనే ప్రభుత్వం, జిల్లా అధికారులు ప్రత్యామ్నాయ ఏర్పాట్లతో వెంటనే అందరినీ కూడా రిలీజ్ చేయాలని చెప్పి సందర్భంగా ఈ వేదిక మీద నుంచి ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నా. అధికారులు కోరినట్లయితే వాళ్ళు మాదేం లేదు, మాదేముంది, మీరేగా చేశారు, యూనియన్లు చేశారని చెప్పి పేరు చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదే యూనియన్లు కోరితే చేసే ప్రభుత్వాలు అయితే ఎన్నో సమస్యలు మీ ముందు వచ్చినప్పుడు ఒక్కటికో పరిష్కారం చేయట్లేదు. ఇలా ఒంటి మామూలుగా ప్రభుత్వం ఈ సమస్యలను పక్కన పెట్టేసి నిన్నటి నిన్న డిఓ గారు ఒక మెసేజ్ పెట్టారు, ఏది యూనియన్లు బాధితులందరూ కూడా మమ్మల్ని రిలీజ్ చేయమని చెప్పి అభ్యర్థిస్తే మీరు ఇరవై ఇరవై రెండో జీవో ప్రకారం వెనక్కి రావాల్సింది ఉంది కాబట్టి మేము ఇలా చేసామని చెప్తున్నారు. మేము కోరుతుంది ఏంది, బదిలీల్లో రిలీవ్ అయినప్పుడు, ట్రాన్స్ఫర్ అయినప్పుడు కంపల్సరీ కూడా మేము కొత్త స్కూల్లో పోయి పనిచేయలేకపోవడం చాలా దారుణం కదా. ఈ పరిస్థితి ఎందుకు? ఇప్పుడు డిఎస్సి ఇచ్చారు, డిఎస్సిలో కూడా ఏదైనా అవసరమైన స్కూల్ ఇస్తారంటే అలా ఇవ్వలేదు. ఒక్కో స్కూల్లో తక్కువ ఉన్న స్కూల్లో ఇచ్చారు. మోడల్ స్కూల్లో నాలుగైదు పోస్టులు ఉంటే ఒక్క పోస్ట్ కూడా ఇవ్వలేదు. ఈ పరిస్థితిని జిల్లా అధికారులు గుర్తించి వెంటనే వెంటనే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకొని ఈ ఇరవై ఐదులో బదిలీ అయిన ప్రతి ఉపాధ్యాయుల్ని వాళ్ళ కొత్త స్కూల్ పంపించాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.